Hi friends, Mantralaya Sri guru Raghavendra swamy వారి జన్మస్థలం ఎక్కడో తెలుసా? ప్రస్తుతం మనము తమిళనాడులోని చిదంబరానికి దగ్గరలో ఉన్న Bhuvanagiri అనే పట్టణంలో ఉన్నాం. ఇదే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి జన్మస్థలం. రాఘవేంద్ర స్వామి వారు సామాన్య శకం పదిహేను వందల తొంభై ఎనిమిదిలో ఇదే ప్రదేశంలో జన్మించడం జరిగింది. పదహారు వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లోని మంత్రాలయంలో బృందావనంలోకి ప్రవేశించడం జరిగింది. ఈ భువనగిరి తమిళనాడులోని చిదంబరానికి ఏడు కిలోమీటర్ల దూరంలోను, చెన్నైకి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలోను, మన తిరుపతికి మూడు వందల కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా మంత్రాలయానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు ఒకవేళ చిదంబరం వస్తే తప్పకుండా ఈ భువనగిరి దగ్గరలోని రాఘవేంద్ర స్వామి మఠాన్ని దర్శించండి. ఇలాంటి మరెన్నో ఆసక్తిగల విషయాల గురించి నా ఛానల్ని వీక్షించండి. Thank you. Hi friends, Mantralaya Sri guru Raghavendra swamy వారి జన్మస్థలం ఎక్కడో తెలుసా? ప్రస్తుతం మనము తమిళనాడులోని చిదంబరానికి దగ్గరలో ఉన్న Bhuvanagiri అనే పట్టణంలో ఉన్నాం. ఇదే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి జన్మస్థలం.